Hi అండి, Bhavani వంటింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? వీడియోస్ చేయక చాలా రోజులైందండి. ఇప్పుడు సాంబార్ ఈజీగా సింపుల్గా ఎలా తయారు, నేను టీ గ్లాస్తో 2 గ్లాస్ కందిపప్పు వేసుకున్నాను. శుభ్రం కడిగాను, కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇందులో కొంచెం కాస్త పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని ఇది 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. ఈలోపు సొరకాయ ముక్కలు, మునక్కాయలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి, మామిడికాయ, ఇంకా ఇంకా వెజిటేబుల్స్ ఉన్నా మీరు వేసుకోవచ్చు. ఇవన్నీ పెద్ద పెద్ద ముక్కలుగా కోసి పెట్టుకోవాలన్నమాట. ఇలాగా గిన్నె పెట్టి వేడి చేసుకొని దానికి 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఇందులో మిరపకాయలు వేద్దాము. ఇందులోనే ఆవాలు, జీలకర్ర వేసేద్దాము. ఇందులోనే కచ్చపచ్చ పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేద్దాం. తాలింపు వేయను కదా, ఇప్పుడు సొరకాయ ముక్కలు వేద్దామండి. సొరకాయ ముక్కలు, ములక్కాడ వేద్దాం. ఇందులో పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేద్దాం. బాగా కలిపేద్దాం. ఇలా కలుపుకొని మూత పెట్టేద్దాం. ఒకసారి చూద్దామండి. మగ్గిపోయాయి కదా, ఉప్పు పసుపు వేసి మగ్గించుకున్నాం కదా. ఇప్పుడు మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేద్దామండి. ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసేద్దాం. ఇవన్నీ మగ్గిపోయి అంటే పప్పు త్వరగా అయిపోతుంది. సాంబారు చాలా ఈజీగా చేసుకోవచ్చు. బెండకాయలు ఇప్పుడు అనమాట లాస్ట్లో వేయాలి, లేకపోతే మగ్గిపోతాయి అన్నమాట ఊరికనే. ఇవి ఒకసారి కలిపేసుకుందాం. కలిపి ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం.
చూసారుగా మెత్తగా అయిపోయింది. 5 విజిలీలు వచ్చాయి. ఇప్పుడు దీన్ని మెత్తగా రుబ్బేసుకుందాం. ఇలా మెత్తగా మెనుపుకుందాం. మెనుపుకున్న దాంట్లో చింతపండు రసం వేసేద్దామండి. చింతపండు రసం వేసుకొని సరిపడే వాటర్ వేసుకొని ఇది తెరలు పెట్టుకుందామండి. చూద్దాం. చూసారు కదా, అన్నీ ఉడికిపోయాయి. ఇందులోనే బెండకాయ ముక్కలు కూడా వేద్దాము. ఆల్రెడీ కారానికి సరిపడే పచ్చిమిర్చి వేసాము. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొంచెం కారం వేస్తున్నానండి. కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ అంత కారం వేస్తాను. పప్పు ఎర్లింది కదండి, సాంబార్ పొడి 2 స్పూన్లు ఇందులో వేసుకుందాం. ఇందులో వేసుకొని కలుపుకొని ఈ తెర్లిన పప్పుని కూరగాయ ఉడికించుకున్న కూరగాయల్లో వేసేద్దాం. ఇలా ఉడికిన పప్పు మొత్తం పోసేసుకున్నాం కదండి. దీన్ని మనం బాగా ఒక పొంగు వచ్చేలాగా ఉడికించుకుందామండి. ఒకసారి చూద్దామండి. స్మెల్ మట్టుకు అదిరిపోతుందండి. అన్నీ చాలా బాగా ఉడికిపోయాయండి. ముక్కలన్నీ ఉడికిపోయాయి. దించేసుకుందామండి దీన్ని. ఇలా తిన్న దాంట్లో కొత్తిమీర వేసుకుందామండి. ఇది ఇడ్లీలో కానీ అన్నంలో రైస్లో కానీ చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. 10 నిమిషాల్లో అయిపోద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.